హలో, నమస్కారం అండి. మీ అందరికీ తెలుసు, నా పేరు డాక్టర్ జెట్లింగ్ ఎల్లోసా. నేను మన యూట్యూబ్ ఛానల్లో LawSpeeches అనే ఛానల్ నడుపుతున్నాను. ఇందులో ముఖ్యంగా చట్టానికి, న్యాయానికి మరియు ప్రపంచ విషయాల గురించి నా లెక్చర్స్ ఆంగ్ల మరియు తెలుగు భాషల్లో నేను పోస్టింగ్ చేస్తూ ఉంటాను. మనందరికీ తెలుసు, ఇప్పుడు మన దేశంలో పద్దెనిమిదవ లోక్సభ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ elections Election Commission of India ఆధ్వర్యంలో జరపబడుతున్నాయి. దీని గురించి రాజ్యాంగంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాను రాజ్యాంగ సంస్థగా అధికరణ మూడు వందల ఇరవై నాలుగు నుండి మూడు వందల ముప్పై వరకు ఎలక్షన్స్ గురించి, ఎలక్షన్స్ నిర్వహణ గురించి స్వయం ప్రతిపత్తి సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా అధికరణ మూడు వందల ఇరవై నాలుగులో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఎన్నికలను నిర్వహించడం, తర్వాత ఎలక్ట్రల్ రోల్స్ను తయారు చేయడం అనేది ఒక ముఖ్యమైన బాధ్యతగా ఇవ్వడం జరిగింది. దాన్ని ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుండి కూడా ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్స్ను, పార్లమెంట్ ఎలక్షన్స్ కావచ్చు, అదే రకంగా స్టేట్ అసెంబ్లీ అండ్ కౌన్సిల్ ఎలక్షన్స్ను నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ పద్దెనిమిదవ లోక్సభ ఎలక్షన్స్ నోటిఫై అయిన తర్వాత ఇది మనము నాలుగో ఫేజ్ ఎలక్షన్స్ను ఎదుర్కోబోతున్నాము. ఏడు ఫేజెస్లో ఎలక్షన్స్ను నోటిఫై చే చేయడం జరిగింది. కానీ గత మూడు ఫేజెస్ను మనం అబ్జర్వ్ చేస్తే మన దేశంలో ఓన్ ఓన్లీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అటు ఇటుగా ఓటింగ్ నమోదు శాతం ఉంది. దీనికి మనము విశ్లేషిస్తే ఎందుకు ఈ రకంగా ఈ ఎలక్షన్స్ పో పోలింగ్ పర్సంటేజ్ తక్కువ ఉంది అని మనం విశ్లేషిస్తే ముఖ్యంగా అనేక కారణాలు ఉన్నాయి. ఎందుకంటే మనది ప్రజాస్వామ్య దేశం.
ప్రజలచే, ప్రజల కొరకు, ప్రజల కోసం ఎన్నుకోబడతారు. కానీ అది రాను రాను Abhram Lincoln చెప్పింది మనీ ఓరియంటెడ్ ఎలక్షన్స్గా, అదే రకంగా రౌడీలకు నిలయంగా ఈ ఎలక్షన్ ప్రాసెస్ తయారైంది. దీనివల్ల ప్రజల్లో ఒక నిర్లిప్తత భావం ఏర్పడి వారు ఎలక్షన్స్ పైన ఆసక్తి కనబ కనబరుస్తలేరనేది మనకు తేట తెల్లమవుతుంది. అదే కాకుండా మరి ఎన్నో కారణాలు ఉన్నాయి. అది ముఖ్యంగా ఇప్పుడు మన ఎలక్షన్స్ మన దేశములో వేసవి కాలం అనేది నడుస్తుంది. దేశం మొత్తంలో అధిక ఉష్ణోగ్రతలు వల్ల పోలింగ్ పర్సంటేజ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. అదే అధిక ఉష్ణోగ్రతల వల్ల క్యాండిడేట్స్ కూడా సరిగా పోలింగ్ నిర్వహించడంలో విఫలమవుతున్నారు, నిర్వహించడంలో, ప్రచారంలో విఫలమవుతున్నారు. అదే రకంగా ఇప్పుడు ఎన్నికైన అభ్యర్థులపైన ఒక రకమైన అవిశ్వాసం కూడా మన ఎలక్టరల్స్లో కనబడుతుంది. ఎవరు గెలిచినా కూడా మనకు చేసేది ఏమీ లేదు, ఏదో వారి చెప్పుడు మాటలు చెప్పడము, తర్వాత కాలయాపన చేయడం అనేది మనము చూస్తూ వచ్చు వస్తున్నాము. అయితే ఇదే కారణాలు కాకుండా మనం మరింత విశ్లేషిస్తే మన దేశవాసులు దాదాపు నూట తొంభై దేశాల్లో స్థిరపడి ఉన్నారు. దాదాపు మూడు కోట్ల దేశవాసులు, అంటే దాన్ని మనం ఇంగ్లీష్లో డయాస్పోరా అంటాం. వారు వివిధ దేశాల్లో, వివిధ వృత్తుల్లో, ఉద్యోగాల్లో స్థిరపై స్థిరపడి ఉన్నారు. వారికి ఓటింగ్ హక్కు లేకుండా ఉంది. ఏదో కొంతమంది దగ్గర దేశాల నుంచి వస్తే రా వస్తున్నారు కావచ్చు ఓటింగ్ కొరకు, కానీ మెజారిటీ అయితే వారు ఓటింగ్కు దూరంగా ఉంచబడుతున్నారు. ఇది కూడా ఒక ముఖ్య కారణం కూడా కారణంగా కూడా మనము చెప్పుకోవచ్చు. అదే రకంగా ఇతరత్ర ఎన్నో కారణాలు ఉన్నాయి. అయితే దీన్ని ఏ రకంగా మనము ఓవర్కమ్ చేయాలి అని అనుకుంటే దీనికి మనము పలు రకాలుగా ఆలోచిస్తే ఇది ముఖ్యంగా మనకు అయితే ముఖ్యంగా మనము ఓటింగ్ పర్సంటేజ్ పెంచాలి అంటే ఓటింగ్ అనేది కంపల్సరీ చేయవలసి వస్తుంది. ఎవరైతే ఓటు వేయకపోతారో, సరైన కారణాలు లేకుండా ఓటు వేయరో అటువంటి వారికి గవర్నమెంట్ ద్వారా ఇచ్చే ప్రయోజనాలను, బెనిఫిట్స్ను వాళ్ళని తగ్గియడం, అదే రకంగా ఇతర దేశాల్లో ఉన్న మన సిటిజన్స్కు కూడా ఓటు హక్కు కల్పించడం, అంటే ఈ ఓటింగా ఆన్లైన్ ఓటింగా అనే మార్గాల ద్వారా వాళ్ళకు ఓటింగ్ రైట్స్ కలగ కలగ కలగజేయడం. అదే రకంగా ఎవరైతే జైళ్ళల్లో శిక్షలు అనుభవిస్తున్నారో వారికి కూడా ఓటింగ్ హక్కును కలిగి కలగజేయడం అనేది కూడా మనం ఆలోచించవలసి ఉంటుంది. అదే రకంగా ఎవరైతే వయోవృద్ధులు ఉన్నారో, ఇప్పుడు మనకు ఎనభై సంవత్సరాలకు హోమ్ ఓటింగ్ ఉంది. అది ఎనభై సంవత్సరాలు కాకుండా డెబ్బై సంవత్సరాలు పైబడిన వారి అందరికి కూడా హోమ్ ఓటింగ్ అనేది పెట్టడం, కంపల్సరీగా వారిని ఎలక్షన్ ప్రాసెస్లో, ఓటింగ్ ప్రాసెస్లో తీసుకురావడం అనేది మనం చేస్తేనే మనము ఓటింగ్ పర్సంటేజ్ అనేది పెంచడంలో సఫలీకృతం అవుతాము. అదే రకంగా ప్రజల్లో చైతన్యం తీసుకొని రావాలి. మన ఓటు అనేది అది బుల్లెట్ లాంటిది. అది Abhram Lincoln మాజీ అమెరికా అధ్యక్షుడు చెప్పినట్టు, the ballot is more than that of the bullet. Bullet కంటే కూడా బ్యాలెట్ అనేది చాలా పవర్ఫుల్ ఆయుధం. అది ఆ ఆయుధాన్ని మనము సరి అయిన క్రమంలో మనము వినియోగించుకుంటే దేశాన్ని సరి అయిన దిశలో తీసుకుపోయే వాళ్ళమవుతాము. అది మన అందరి కర్తవ్యం. మనకు ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి మన రాజ్యాంగంలో ఆర్టికల్ నాలుగు ఏ కింద. దాంట్లో కూడా మన ఫండమెంటల్గా ఫండమెంటల్ రైట్గా ఓటింగ్ రైట్ కూడా చేర్చవలసి ఉంది.
It is a డ్యూటీగా మనము దాన్ని చేర్చిస్తే కానీ మన ఓటింగ్ పర్సంటేజ్ను పెంచ పెంచే వాళ్ళం అవుతాము. పెంచడం కూడా మన విధి, ఓటు వేయడం కూడా మన విధిగా మనం భావిగా చేసి దాన్ని అందరూ ఫాలో అయితేనే మన దేశంలో ప్రజాస్వామ్య వికాసము, దేశ ప్రగతికి దోహదపడే వారు అవుతామని నేను నమ్ముచున్నాను. ఈ నా లెక్చర్ విన్నందుకు అందరికీ ధన్యవాదాలు. నమస్తే.